హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు. ఇగో ఆవులు చూడండి, ఎడ్లు ఎడ్లు ఇవి, ఆవులు కాదు. అక్కడ ఆవులు ఉన్నాయి. ఇగో గోరుచిక్కుడు చేను, గోరు చిక్కుడు ఇదంతా. కొబ్బరి చెట్లు, తోటకూర కూడా ఉంది ఫ్రెండ్స్. ఇగో అడ్డబుడ్డ చెట్లు చూడండి, ఇవి తింటారు పండలే. కొబ్బరి చెట్లు చేనులో చూడు ఫ్రెండ్స్, రైతులకు అన్నీ వండుతాయి. ఇది కూడా అడ్డబుడ్డ చెట్టే చేనులా. ఇగో ఫ్రెండ్స్ చూడండి. ఇగో సుక్క కూర ఇది, గంగవాయిల కూర. ఇంత పువ్వు పూసింది. ఇగో బుడుమ చెట్టు, ఇంకా కాయలు వల్లే చూపెడదామంటే చిన్న దోసకాయలు లాగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇగో గోరు చిక్కుడు కొంచెం ఉంచుకునన్న వాళ్ళు. ఇగో చూసిరా ఫ్రెండ్స్, గోరు చిక్కుడు. ఇగో దానిమ్మ చెట్టు. కొబ్బరి చెట్లు ఇవన్నీ. ఇది కూడా దోస చెట్టు. దోసకాయలు మీకు చూపెడదామంటే ఒక బుడుమకాయలు, బుడుమకాయ. ఇలా దసరాకి మనం తెలంగాణ వాళ్ళం దీపం పెడతాం ఫ్రెండ్స్. ఇక చూడండి, పండు పండితే మంచి మంచి మస్తు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు చేసేది వస్తుంది. తెల్ల తెల్ల పాయలు ఇది ఫ్రెండ్స్. ఇది ఆయంట చెట్టు ఫ్రెండ్స్. అవి టేకు చెట్లు, కొబ్బరి చెట్లు, కొబ్బరికాయలు చూపెడతా. కొబ్బరికాయలు ఫ్రెండ్స్. కొబ్బరికాయలు కనబడుతున్నాయి ఫ్రెండ్స్.
ఇక్కడ ముళ్ళు ఉన్నాయి, ముళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఇది అట్టిదే పడ్డది, ఇలా వాటర్ లేవు. అంటే ఇగో చేనుల కాంపౌండ్ చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇది ఆవు, గోమాత. మళ్ళీ ఒక దానిమ్మ చెట్టు. ఇగో కొబ్బరి చెట్లు, అది ఒకటే కాయలు కాసింది ఫ్రెండ్స్. ఇగో బెండ తోట చూడండి. ఇక బెండకాయలు కూడా ఉన్నాయి. ఇగో బెండకాయలు, ఎంత బెండ తోట. ఇక బెండ పువ్వు, ఇక అవన్నీ టేకు చెట్లు. ఏమో తిన్నాయి ఫ్రెండ్స్ చెట్లని పాపం. ఇగో ఈత చెట్టు ఫ్రెండ్స్, ఈత గొల్లలు చూడండి, పండ్లు వండుతాయి. మళ్ళీ ఒక పండ్లు వండినాక మళ్ళీ ఒక వీడియో చేసి పెడతా. ఇగో మక్క చేను కనిపిస్తుంది. అవన్నీ ఫ్లాట్లు ఫ్రెండ్స్. వరగడ్డి కుప్పలు, అక్కడ ఒక ఆవు ఉంది.
ఇక మక్క చేను, ఇక కంకి కంకి కనబడుతుంది ఫ్రెండ్స్. ముదిరినాయి ఫ్రెండ్స్. మక్క చేను. ఈ చేను మా ఇంటికి దగ్గరే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక చేను ఫ్రెండ్స్. ఇవి ఆయిల్ చెట్టు ఫ్రెండ్స్. ఇవి వాటర్ పైప్ లైన్, పైపు పైనుండి లైన్ కాదు పైపు చూడండి. వాటర్ రావడానికి ఈ పొయ్యిలో కుప్పలు వేసుకున్నారు ఫ్రెండ్స్. ఇదంతా మక్క చేను. ఇక పులిచింతకాయలు అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మేము పెడదామంటే ఒకటి కూడా లేదు. కొబ్బరికాయలు చిన్నవి. కంక చెట్టు ఇది ఎన్నో ఏండ్ల నుండి ఉంటుంది ఫ్రెండ్స్, ఎన్నో సంవత్సరాలు. కొబ్బరికాయలు అన్ని కాయలే. ఇంకా చింత చెట్టు, ఇగో కంక పొద. ఎవరికైనా కట్టెలు ఎడ్లకి ఇక్కడ నుండే కట్టుకెళ్తారు ఫ్రెండ్స్. ఇది ఎంత వెడల్పు ఉంది చూడండి, ఎట్లుంది, పాములాగా అల్లుకొని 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 ఉంది ఫ్రెండ్స్. ఇగో ఇవన్నీ ఈత చెట్లు. ఇగో బావి ఫ్రెండ్స్, మోటార్ ఉంది కదా చూడండి బావి. నేను చెప్పులు వేసుకోను ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని ముళ్ళు ఉన్నాయి. ఓ మా లలిత త్రిపుర సుందరి దేవి నమో నమః. వాటర్ కనబడుతున్నాయి ఫ్రెండ్స్. చుట్టూ చెట్లన్నీ పెట్టిర్రు. చెత్త ఆకు ఇదంతా ఇప్పుడు పెట్టిన పొద, కంక పొద ఆకు, కంక ఆకు. ఇవి కరివేపాకు చెట్లు అడవిలో కూడా ఉంటాయి. ఇవి అలసింత చెట్లు చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ తుమ్మలు. ఇవి ఎంత నీట్గా ఉన్నాయో. ఇవి అలసింత చెట్లు ఇంకా పూయట్లేదు ఫ్రెండ్స్. ఇవి ఇటు సైడ్ అంతా అడవి, తుమ్మ చెట్లు.
ఇవి గోరు చిక్కుళ్ళు ఫ్రెండ్స్, ఇప్పుడే పూస్తున్నాయి. ఇవన్నీ గోరు చిక్కుళ్ళు ఫ్రెండ్స్. ఇక అవన్నీ నార్లు అలికింది కనబడుతున్నాయి. అక్కడ కనబడేది వంకాయ తోట. వంకాయ తోట అటు కనబడ్డది వంకాయ తోట ఫ్రెండ్స్. ఇదంతా గోరు చిక్కుడు తోటే. ఇదంతా అడవి ఫ్రెండ్స్. అంత మక్క చేను. అక్కడ వంకాయ కనబడుతుందా? వంకాయ, వంకాయ తోట ఫ్రెండ్స్ కనిపిస్తుందా? Bye friends.